హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ kobbari murukulu. ఇంట్లో అప్పుడప్పుడు మనం కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, అది వేస్ట్ కాకుండా కొబ్బరితో murukulu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కొబ్బరి మురుకుల కోసం రెండు చిప్పలు పచ్చి కొబ్బరి తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని వాటర్ యాడ్ చేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకొని ఈ విధంగా కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో వన్ అండ్ హాఫ్ కప్పు తడి బియ్యం పిండి, హాఫ్ కప్పు శనగపిండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు, పావు స్పూన్ వాము ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. తరువాత రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా కొబ్బరి పాలు పోసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా లూజుగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి ఈ విధంగా నాని బాగా ఫఫీగా ఉంటుంది. ఇప్పుడు మనం murukulu తయారు చేసుకునే మేకర్ని తీసుకొని అందులో కొద్ది కొద్దిగా పిండి పెట్టుకుంటూ మురుకుల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలానే కాకుండా మీకు ఇష్టం వచ్చిన షేప్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పిండి మరీ థిక్ కన్సిస్టెన్సీలో కాకుండా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే murukulu అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. థిక్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనకి వేసేటప్పుడు చేయి నొప్పిగా ఉంటుంది. అంతేకాకుండా murukulu అనేవి విరిగిపోతాయి, పర్ఫెక్ట్గా రావు. వీటిని రెండు వైపులా తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ షేడ్కి వస్తాయి. తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. అన్ని మురుకులని ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతేనండి kobbari palatho kobbari murukulu. మీరు కూడా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఈ స్టైల్లో మురుకులను ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ స్టైల్లో పిల్లలకు పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.